తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అన్నం పెడతా అంటే మిగతా నలుగురు కొడుకు కోపం వస్తుంది కదా.
ఉమ్.
అట్లా టీడీపీలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంది కోపం వస్తుంటది.
ఉమ్.
అబ్బాయి ఎవరినో తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ వేరే పార్టీని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం గా పెట్టిర్రు, అదేదో నా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు ఆయన పెడితే మనకు మేలు కానీ అట్లా ఆలోచిస్తారు కదా బ్రో.
ఉమ్. అంటే ఈ ఆలోచన ఏదో ఫస్ట్ వచ్చినుంటే అప్పుడే చేసేవాళ్ళు కదా అని కొంతమంది అంటున్నారు.
ఫస్ట్ రావాలంటే జనసేన నుంచి కొంచెం ప్రయారిటీ ఉంది, అంటే పబ్లిక్ రీచ్ అవుతారు అని కొంచెం యాడ్ చేసుకున్నారు.
ఉమ్.
యాడ్ చేసుకుని ఇప్పుడు గెలిచిర్రు అది.
ఉమ్. అంటే ఇప్పుడు జనసేన వచ్చింది కాబట్టి కూటమికి బలం ఉంది. ఒకవేళ విడిపోతే కూటమి మళ్ళీ పడిపోతుంది అంటున్నారు.
అవును. ఉమ్, చెప్పలేం బ్రో, ఎందుకంటే మేజర్గా వచ్చింది కూడా మనకి జనసేన పార్టీ నుంచి బాగా వచ్చాయి ఓట్స్.
ఉమ్. ఉమ్.
సో విడిపోతే మాక్సిమం పోవచ్చు.
ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ అంటే మన లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాల అన్న ఆలోచన ఎవరికి వచ్చింది అనుకోవచ్చు అన్న?
ఉమ్.
అంటే అటు నుంచి వైసీపీ చేస్తుందా లేకపోతే కూటమిలో ఉన్న వాళ్ళే చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇప్పుడు అవతల వాళ్ళు పుల్ల పెట్టడం కన్నా మనకే ఒక అది కలుగుతుంది మైండ్లో, వాళ్ళు ఎవరు వచ్చి మన సొమ్ము తింటారు, వాళ్ళు మన కుర్చీలో కూర్చుంటారు, అదేదో మనమే కూర్చోబెడదాం మనోన్ని అని చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆ పార్టీలో ఉన్న నాయక నాయకులకు రావచ్చు.
తట్టుకోలేకపోతుంది
అది
అంటే పవన్ కళ్యాణ్ గారికి వచ్చే మంచి పేరుని తట్టుకోలేకపోతున్నారు.
అది అది కరెక్టే బ్రో. మరి ఎవరు తట్టుకుంటారు చెప్పు? ఇంట్లో సొంత కొడుకుని తట్టుకోలేకపోతారు, పక్కన తీసుకొచ్చి పెడితే ఎవరు తట్టుకోలేరు.
అంటే గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట.
అదే రాజకీయం అంటే. ఇక గెలవక మాట మాట్లాడితే గెలిచాక ఒక మాట మాట్లాడతారు, అది కామన్.
అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఉండగా పవన్ కళ్యాణ్ సీఎం గా చూడొచ్చా?
పవన్ కళ్యాణ్ సీఎం గా చూడొచ్చు అంటే చచ్చిపోయినాక చూస్తాం లేదో తెలియదు, కానీ ఉన్నప్పుడు చూడాలి డిప్యూటీ సీఎం గా.
అంటే లోకేష్ ని సీఎం చేయకుండా పవన్ కళ్యాణ్ సీఎం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మద్దతు పలుకుతారా?
అది మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఇప్పుడు లోకేష్ ని సీఎం చేయకుండా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మద్దతు పలుకుతారా?
ఉమ్, ఉమ్.
ఎవరికి సపోర్ట్ చేస్తారు?
అసలు ఆయన ఎందుకు చెప్తాడు? నేనే సీఎం అంటాడు చంద్రబాబు నాయుడు.
ఆ.
ఆయన దిగిపోయి మళ్ళీ నా కొడుకు కూర్చోెడతా అని చెప్తాడా? ఉన్నప్పుడే కూర్చోట్లే, ఇక పవన్ కళ్యాణ్ కూర్చోెడతా ఎట్లా చెప్తాడు చెప్పడు, అది కష్టం.
ఉమ్. ఓకే.
ఓకే.